ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరినీ ఆ పరాదేవత అమ్మవారు వెళ్ళవెల్లలా మీతో ఉండి మీకున్న సమస్యలన్నింటినీ కూడా తగ్గించి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాలం అనుకూలతగా లేనప్పుడు మన మనస్సు, మన ధన సంపాదన, మన ఆలోచన విధానం అన్నీ కూడా కాస్త భయానికి లోనవుతుంటాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే కుటుంబంలో అంటే మన కుటుంబ సభ్యుల మధ్య, కుటుంబంలో ఎవరికైనా సరే జాతకరీత్యా బాగోకపోయినా, వారు మనం అదృష్టం వంతులం కాలేదు, మనం అదృష్టం కలిసి రావడం లేదు అనుకునేవారు ఎవరికైనా సరే ఈ ఉపాయం అదృష్టాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ తంత్రశాస్త్రం ప్రకారం ఈ తంత్రంలో ఒక చిన్న అద్భుతమైన ఉపాయం, ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఇది ఆదివారం నాడు చేయాలి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు చాలా చిన్న చిన్న పరిహారాలు మనకి మంచి ఫలితాలను ఇస్తాయి. పదార్థాలు కూడా కొన్ని పదార్థాలు ఇంట్లో ఉండే పదార్థాలతో ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మీ కుటుంబ సభ్యుల మధ్య ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో తొలగిపోతాయి. ఈ ఉపాయం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే పిల్లలతో కూడా, అంటే కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది మీ సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. అలాగే మీ ధన సంపాదన ఏదైతే ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి సరైన మార్గాలు ఏర్పడతాయి. మీకు ధనం కూడా వృద్ధిలోకి వస్తుంది. ఇది చేస్తూ చేస్తూ ఉంటే ఈ ఉపాయాన్ని ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఎందుకంటే ఇది తంత్రంలో ఒక అద్భుతమైన ఉపాయం. ఎందుకంటే దీనికి మంత్రంతో పని లేదు. చాలామంది మిత్రులు అడిగారు, మంత్రంతో కూడుకున్నవి అంటే బీజాక్షర మంత్రాలు ఉన్నవి నేను చెప్పను. చేసుకోగలిగే స్వాహా మంత్రంతో కానీ నమాదో ఉండేవి కానీ ముందు ముందు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మనకున్న భయాలు తొలగిపోతాయి, ఆర్థికమైన ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి మార్గాలు ఏర్పడతాయి. ఎలా చేయాలో చెప్తాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే వీడియో పూర్తిగా చూస్తేనే, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది, లేకపోతే ఇలాంటి వీడియోలు అసలు అర్థం కావు. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు. నేను దగ్గర దగ్గరగా 380 వీడియోలు చేయడం జరిగింది. అందుట్లో ఆర్థికపరమైన సమస్యలు, వివాహ సంబంధ సమస్యలు, జాతక సంబంధ సమస్యలు, అలాగే వ్యాపారానికి అభివృద్ధి సంబంధ అంటే వ్యాపారం గురించి అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే జనఘోష నరఘోష దృష్టి దోషాల గురించి, పిల్లల గురించి, ఆరోగ్యం పాయింట్ ఆఫ్ వ్యూలోను చాలా సమస్యలకి వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఆచరించలేని దాన్ని ప్రయత్నం చేయమాకండి. మాకు ఇది దొరకదండి, మేము చేయొచ్చా చేయకూడదా, అల్టిమేట్ ఏదన్నా దానికి ఉప్పు బదులు పంచదార చెప్పండి, పంచదార బదులు డైరెక్ట్గా కొంతమంది కామెంట్స్ చేస్తున్న వారు ఉన్నారు. వారి విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే వీడియోలో చెప్పింది చేయడం ప్రయత్నం చేయండి, లేని పక్షంలో వీడియో చేయడం మానేయండి. ఎందుకంటే ఎలాంటి ఫలితాలు రావు కాబట్టి. మీరు దాంట్లో ఉన్నది మీరు చేయగలిగితే చేయండి. అలాగే పరిహారం చేస్తున్నప్పుడు ఏ టైంలో చెప్పాము, ఎలా చేయాలని చెప్పాము, అది మాత్రం ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఉదయం చేయమని చెప్పారంటే కుదరలేదు, సాయంత్రం చేశాను, ఫలితం వస్తుందా రాదా, ఇలాంటి మూర్ఖులకి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే చెప్పిన టైంలో మాత్రమే చేసుకుంటేనే ఈ తంత్రాలను పనిచేస్తాయి. ఇప్పుడు మనం ఎలా చేయాలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా కొబ్బరికాయ, దీన్ని నేను ఇంతకుముందే పగలగొట్టాను మీకు చూపించడానికి. ఇలా మనకి డ్రై కొబ్బరికాయలు దొరుకుతాయి, పచారీ కొట్టులో కూడా ఇలా రౌండ్గా ఉండే దొరుకుతాయి. దీనికి ఏం చేయాలంటే మనం చక్కగా ఈ ముందుకైనా వెనక్కైనా ఇలా చక్కగా ఓలు పెట్టాలి. మీకు ఓలు పెట్టి చూపిస్తాను నేను, చూడండి. ఇలా చక్కగా తీయండి. మన దీంట్లో ఇది ఎండు కొబ్బరికాయలు కూడా దొరుకుతాయి. మీకు చూపించడం కోసం నేను పగలగొట్టాను. దీంట్లో నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, చూస్తున్నారు కదా. ఇలా నీళ్లు లేని కొబ్బరికాయని తీసుకోవాలి, లేదా నీళ్ళున్నదాన్నైనా సరే పగలకుండా కొబ్బరి పాడవకుండా తీసుకోవాలి. ఇలా తీసుకొని మన వేలు ఏదైనా సరే మనకి కొంచెం ఓలు పెద్దగా ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో దొరికే పదార్థాల్లో బియ్య పిండి కానీ, నూకల పిండి కానీ, పంచదార కనిపిస్తుంది కదా, ఇది బియ్య పిండి, నూకలతో చేసిన బెల్లం, అలాగే శనగపప్పు లేదా పెసరపప్పు, కందిపప్పు, పల్లీలు, ఇవన్నీ తీసుకోండి. 5 రకాలు తీసుకోండి. చక్కగా వీటిని మిక్సీలో పౌడర్ చేసుకోండి. ఇంత ఎక్కువైనా ఒక 50 గ్రాములు 50 గ్రాములు తీసుకోండి. తీసుకుని చక్కగా పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఈ కొబ్బరికాయ ఇలా తీసుకున్నారు కదా, చూడండి డ్యామేజ్ లేదు, కనిపిస్తుంది కదా. ఇలా హోల్ పెట్టి దీంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఆదివారం నాడు, ఏదైనా ఆదివారం నాడు ఒక టైం ఫిక్స్ చేసుకోండి. ఆదివారం సూర్యోదయం తర్వాత, అంటే సూర్యుడు వచ్చిన తర్వాత మళ్ళీ 5 గంటల లోపు, 5 గంటల లోపు మీరు ఒక టైం ఫిక్స్ చేసుకోండి, ఏదైనా ఒక టైం. మీరు ప్రతిరోజు ఏదైతే ఈ 5 వస్తువులతో పౌడర్ చేసుకున్నాం, ఈ పౌడర్ని కుటుంబ సభ్యులందరూ కూడా ఆదివారం నాడు మీ ఈ కొబ్బరికాయని దేవతా మందిరంలో ఇలా పట్టుకొని, ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో ఈ పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని అంతా కలపండి. కలిపి చక్కగా దాంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటూ చిటికెడు చిటికెడు, ఉదాహరణ చూపిస్తాను మీకు నేను. ఇదే పౌడర్ అనుకోండి, దీంట్లో ఇలా చిటికెడు లోపల వేయండి. అలా 2 చిటికెలు వేయాలి. వేస్తున్నప్పుడు మీరు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. మీరు చేయాల్సిందల్లా దీంట్లో వేస్తూ అలా మీ కుటుంబంలో చిన్నపిల్లలు, పెద్దవారు, ముసలివారు ఉన్న అందరూ అలా వేయాలి. అలా మీరు ఆదివారం నాడు ఉదయం సూర్యోదయం తర్వాత ఒక్క టైం అనమాట, ఎప్పుడు చేసినా ఒకటే టైం చేయాలి. ఇలా మీరు కంటిన్యూగా ఈ వారం చేశారు, ఇది నిండిపోయింది. మీరందరూ మీ ఇంట్లో ఒక 5గురు ఉన్నారు, 5గురు దీంట్లో చక్కగా నింపేశారు. చిటికి చిటికలు వేస్తూ 2 సార్లు వేసారా, 3 సార్లు వేసారా, 4 సార్లు అని కాదు, మీరు చేసుకునే పదార్థం కొద్ది కొద్దిగా ఇలా వేశారు. ఇది నిండిందా నిండలేదా అనేది కాదు, కొద్ది కొద్దిగా వేస్తే కొద్ది సగం వచ్చినా పర్వాలేదు. ఒకటే టైంలో వేయండి, అందరూ కూడా ఒకటే టైము. అంటే ఇప్పుడు 9 గంటలకు స్టార్ట్ చేసామనుకోండి, 9 గంటలకే అందరూ వేసేయండి పదార్థం. వేసిన తర్వాత మరి వేసే ముందు ఇంట్లో నెలసరి టైం ఉండొచ్చా అంటే ఉండకూడదు. నెలసరి టైము ఉండకుండా ఇంట్లో ఎవరికి ఒక్కరికి ఉన్నా ఇది ఉపాయం పనికిరాదు. ఇది ఆదివారం మాత్రమే చెయ్యాలి, అది కూడా ఆదివారం నాడు సూర్యోదయం తర్వాత చెయ్యాలి. ఈ పదార్థాలన్నీ కలుపుకొని పౌడర్ ముందే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దాంట్లో వేసిన తర్వాత మీరు దీన్ని చక్కగా మీ దగ్గరలో ఎక్కడైనా సరే అదే ఆదివారం రోజున సాయంత్రం సూర్యోదయానికి ముందే ఈ పదార్థం వేశారు కదా, అలాగే చేసుకున్న పదార్థం కూడా కొంత మిగిలింది, పౌడర్ మిగిలింది. ఇది మీ దగ్గరలో ఎక్కడైనా సరే మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఏదైనా ఉంటే, ఇది సిటీలో ఉన్నామండి మేము చేసుకో, మాకు వీలవదన్నవారు చేయమాకండి, సిటీలో ఉన్నవారు చేయమాకండి. గ్రామీణ ప్రాంతాల్లో అవకాశం ఉన్నవారు ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ కొబ్బరికాయని, ఈ పౌడర్ వేసాం కదా, ఈ కొబ్బరికాయని తీసుకువెళ్ళి చక్కగా మర్రి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఉంటే దాని దగ్గర నీడగా ఉన్న ప్రదేశంలో చిన్న గొయ్యి తవ్వండి. ఆదివారం నాడే గొయ్యి తవ్వి మీరు ఉదయాన్నే 7ంటికి చేశారు, 8 గంటలకు 9 గంటలకు తీసుకెళ్ళి పెట్టేయచ్చు అంటే పెట్టేయచ్చు. అందరూ మీ మనసులో ఉన్న కోరిక చెప్పారు. స్నానం చేసి మాత్రమే చెయ్యాలి, స్నానం చేయకుండా చేయకూడదు. నర్సరీ టైం ఉన్నప్పుడు చేయకూడదు. మైలు ఉందండి మాకు, ఎవరో చనిపోయారు మా వాళ్ళు, ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు. ఇంట్లో చనిపోతే మాత్రం చేయకూడదు. ఈ కొబ్బరికాయని తీసుకువెళ్ళి అలా ఇంతవరకు గొయ్యి తవ్వి, అంటే ఇది పై భాగం కనిపించేందుకు గొయ్యి తవ్వి ఇది భూమిలో పాతి పెట్టాలి. ఇలా పైకే ఇది ఉండాలి.
ఇలా ఉంటే తర్వాత మీరు ఏదైతే మిగిలిన పదార్థం ఉంది కదా పౌడర్ చేసుకుంది, చక్కగా ఇది కొబ్బరికాయ పాతేసిన తర్వాత దీనిపై చుట్టూ రౌండ్గా ఈ మిగిలిన పదార్థాన్ని జల్లండి. ఆ చెట్టు కిందే జల్లేసి ఎవరైనా కుటుంబంలో ఒక్కరు చేయవచ్చు, అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. జల్లేసి మీరు చక్కగా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ఈ పదార్థాన్ని తినడానికి అక్కడ కొన్ని చీమలు, కొన్ని జీవులు వస్తాయి చెట్టు కింద. మర్రి చెట్టు, రావి చెట్టు ప్రకృతిలో మనకి మర్రి చెట్టులోను రావి చెట్టులోను సాక్షాత్తు దేవతలు ఉంటారు. అలాగే రావి చెట్టులో విష్ణుమూర్తి ఉంటే మర్రి చెట్టులో శివుడు ఉంటారు. అంటే మన కోరికలు మనోవాంఛలు నెరవేరడానికి మనకి ప్రకృతి సహాయంగా ప్రకృతిలో ఉన్న జీవరాశులన్నీ కూడా ఆ పదార్థాన్ని సేవిస్తాయి. కొబ్బరికాయ మనం మన దేవతా పూజలకు వాడుతుంటాం. కొబ్బరికాయలో అద్భుతమైన శక్తి ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇందుట్లో స్థిరంగా ఉంటారని చెప్తారు. ఇందుట్లో నీరు ఆరిపోయిన తర్వాత ఈ తతంగాన్ని మొత్తం చేయాలి. తంత్రంలో ఇది గొప్ప అద్భుతమైన ఉపాయం. ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో ఎలాంటి నెగటివ్ కోరికలు కోరుకోమాకండి. మీ ఆర్థిక స్వలంబన పెరగడానికి, మీ కుటుంబంలో సౌభాగ్యం పెరగడానికి, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడడానికి, మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఉన్నతమైన అభివృద్ధి చెందడానికి, ఆర్థికమైన స్థిరత్వం రావడానికి మీ మనసులో బలంగా కోరుకోండి. ఇలా మీరు ఓపిక ఉన్నప్పుడు ప్రతి ఆదివారం చేస్తే, ఓపిక ఉంటే ప్రతి ఆదివారం చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం కొబ్బరికాయ తెచ్చుకోవడం, ఇలా పౌడర్ తయారు చేసుకోవడం, అలా చెట్టు కింద పెట్టడం. మీరు ఇంటికి మామూలుగా వచ్చేటప్పుడు ఇది పాతేసాం, ఉన్న పదార్థాన్ని జల్లేసాం, వచ్చేసాం. ఇంకా ఈ కాకుండా ఇంకా పెట్టచ్చు అంటే స్వీట్స్ లాంటిది కూడా దాంట్లో పెట్టచ్చు, కలుపుకుని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది చేయటం వల్ల 100కు 100% మనకి మన జీవితంలో మన పూర్వీకుల కోసం, అంటే మన దాన ధర్మాలు చేయలేదు, మనకు అలాంటి ఆలోచనే లేదు, మనం ఎదురింటి వాడి మీద పక్కింటి వాడి మీద ఎవరో ఏదో ఒక రకంగా మనం ఇబ్బంది పెడుతున్నారు మనం అనుకుంటున్నాం, మన మనసు ఇబ్బంది పడుతుంది. అలాంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడతాం. ఆర్థికమైన అభివృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, కుటుంబ వ్యవస్థ, మీ కుటుంబంలో ఉన్న సమస్యలు తీరిపోతాయి, ఆర్థిక పరిపుష్టిత కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది చేయాల్సింది మాత్రం ఖచ్చితంగా రావి చెట్టు మర్రి చెట్టు ఉన్నప్పుడే చేయండి, లేకపోతే చేయవద్దు. మాకు అవకాశం లేదండి, సిటీలో ఉన్నాము, ఇప్పుడు ప్రజెంట్ అందరం కూడా ఇళ్లలో ఉన్నాము, మాకు అవకాశం లేదు అనుకునేవారు ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఇది అయిపోయిన తర్వాత చేయండి. లేదు మీకు అవకాశం ఉన్నవారు మాత్రం చేయండి. మా ఇంట్లో మా కుండీల చెట్టు ఉందండి, కుండీలు చేయొచ్చు అంటే చిన్న చెట్ల దగ్గర చేయకూడదు, కాస్త చెట్టు కింద నీడ ఉండి ఉండాలి, ఆ నీడ ఇక్కడ వరకు పాతి పెట్టాలి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇలాంటి వీడియోలు ఏంటంటే తంత్రిక సంబంధ విషయాలన్నీ కూడా మనం పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. ప్రయత్నపూర్వకంగా చేస్తే వారం వారం ఓపిక ఉంటే చేయండి. మీకు వారం వారం ఓపిక లేదు చేయమాకండి, ఏదో ఒక్క వారం చేయండి. ఆదివారం నాడు ఒక టైంలోనే. మీరు వారం వారం చేయాలని మీరు అనుకుంటే మాత్రం ఈ వారం 9 గంటలకు చేస్తే నెక్స్ట్ వీక్ కూడా అదే టయానికి చేయాలి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే, ఒకరోజు చేసి వదిలేస్తే ఇబ్బంది లేదు. లేదు కంటిన్యూ చేయాలి, ఇంకొంచెం బెటర్గా ఉండాలి అని మీరు అనుకున్నప్పుడు మాత్రం ఇది ప్రయత్నాన్ని అదే టయానికి చేస్తూ ఉండాలి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. చాలామంది మిత్రులు నాకు మీ కామెంట్స్లో మీ నెంబర్ పెడుతున్నారు. నేను ఎవరి నెంబర్ పెట్టినా వాట్సాప్ చేయడం కానీ లేదంటే కాల్ చేయడం కానీ జరగదు. నా మెయిల్ డిస్క్రిప్షన్ బాక్స్లో నా మెయిల్ ఐడి ఉంటుంది. మీరు నా మెయిల్ ఐడికి మీ సమస్యను తెలియచేయండి. నేను ఎందుకంటే రోజు నాకు 200 నుంచి 300 మధ్యలో మెయిల్స్ ఉంటాయి. నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ సమాధానం చెప్తాను. నా వీడియోలు ఏదైతే ఉన్నాయో ఆ వీడియో రికమెండ్ కూడా చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.